రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరంజన్ మాట్లాడుతున్నాను. కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం పులివేరు గ్రామంలో ఇవాళ ప్రధానంగా ఊరేగింపు పెట్టాం. కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఏనా మనకు మిగిలి ఉందంటే విశాఖ ఉక్కు ఉంది. అందులో లక్షలాది మంది బతుకుతున్నారు. దాన్ని ఎలా కార్పొరేటు శక్తులు కొమ్ము కాస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఆ దాన్ని కార్పొరేటు శక్తులకు అమ్మేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దానికి వ్యతిరేకంగా, ఎందుకంటే అది దాని త్యాగాలతో కూడినటువంటి విశాఖ. ఆంధ్రప్రదేశ్లో ఏమీ లేదు ఇప్పుడు, బూడిద తప్ప. ఆ త్యాగాలతో కూడినటువంటి విశాఖని త్యాగాలను కార్పొరేటివ్ శక్తులకి దారాదత్తం చేయడానికి మన ప్రధానమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ. మరి ఇప్పుడు కేంద్రంలో బలం లేదు నరేంద్ర మోడీ గారికి, మైనస్లో ఉన్నాడు. ఇంతకుముందు మూడు వందల చిల్లర వచ్చాయి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆయనకి బలం, ఎంపీల బలం. ఇప్పుడు రెండు వందలు పడిపోయాడు. ఇప్పుడు బీహార్ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ సపోర్ట్ చేయకపోతే అసలు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఉండదు. కాబట్టి ఈ టైంలో చంద్రబాబు నాయుడు గారు, ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు, మేజర్ పవన్ కళ్యాణ్ గారు ఓట్లు చీలకూడదని మొత్తం పార్టీలు ఐక్యత చేసి జగన్ ఏ రకంగా జగన్ గారిని ఏ రకంగా వాడించాడో అలాగే మొత్తం పార్టీలన్నీ ఐక్యత చేసి ఐక్యత చేసి ఆయన నరేంద్ర మోడీ గారి దగ్గర తీసుకెళ్ళి నరేంద్ర మోడీ గారి దగ్గర తీసుకెళ్ళి విశాఖ ఉక్కుకి ఒక యాభై వేల కోట్లు కేటాయించి ఈ మైనస్లో ఉన్న దాన్ని గనులు కేటాయించి ప్రధానంగా విశాఖ ఉక్కును ఆదుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారిని మనసులు మార్చి ప్రైవేటీకరణ ఆపాలనేది ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం డిమాండు. త్యాగాలతో కూడుకున్నది ముప్పై ఏళ్ళు ఖాళీ చేశారు, ముప్పై నలభై మంది ప్రాణత్యాగాలు కూడా చేశారు. సంవత్సరాల తరబడి అక్కడ రిలే నిరాదక్షలు నిరాదక్షలు చేస్తూ ఉన్నారు ఫ్యాక్టరీని కాపాడుకోవడం కోసం. ఇవాళ డిఏలో బిఏలో కట్ చేస్తున్నామని చెప్పేసి ఇవాళ పెద్ద ఎత్తున టీవీలో పేపర్లో వస్తుందని ప్రధానంగా ఈ ఆందోళన కారణం అది. తక్షణమే అవన్నీ ఆపాలనేది ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం డిమాండ్.